నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ సరైన టైంకు రారు అని అక్బర్ నగర్ గ్రామానికి చెందిన ఇసుక లక్ష్మణ్ ఆరోపించారు. ప్రజలకు అందుబాటులో ఉండబోరని, సరైన సమయానికి రాకుండా ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా కార్యాలయంలోని సిబ్బందికి అడుగుగా సరైన టైంకి వస్తారని, ప్రతి గ్రామంలో విజిట్ చేయడం వల్ల కార్యాలయంలో ఉండలేకపోతున్నారని సమాధానం ఇచ్చారు. ఆయన కుటుంబంలో కొన్ని కారణాల వల్ల గతంలో కొద్ది రోజులు రాలేకపోయారని, విధుల పట్ల నిర్లక్ష్యం చేయబోరని, విధి నిర్వహణలో చాలా అలర్ట్ గా ఉంటారని సమాధానం ఇచ్చారు. కర్తవ్యం నిబంధనలో ఆయనకు మించిన సారు లేరని సమాధానం ఇచ్చారు.
మరి ఈయన మీద తక్షణం యాక్షన్ జరపాలని అధికారులకు మా యొక్క విన్నపం. 100% యాక్షన్ జరగాల. పబ్లిక్ ఫోన్ చేస్తే ఎత్తని ఆఫీసర్ ఎవరు సార్? అదే మా తహసీల్దార్ మేడం ఉన్నది. ఎప్పుడు ఫోన్ చేసినా సమాధానం అడుగుతారు, ఎందుకు ఏందని అడుగుతారు, మంచిగా మాట్లాడతారు. మరి ఈయన ఒక మెజిస్ట్రేట్ తహసీల్దారే ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఒక ఎండిఓ గారు ఎందుకు ఫోన్ మాట్లాడారని మా యొక్క విన్నపం సార్. 100% మాకు న్యాయం జరగాల ఈయన విషయంలో. ఖచ్చితంగా ఈయనని సస్పెండ్ చేసే విధంగా వ్యవహరించాలా పై అధికారులు అని నేను డిపిఓ గారిని, నేను జిల్లా పాలనాధికారి నిజామాబాద్ గారిని కోరుతున్నా సార్. 4 గంటల సమయానికి ముందే వెళ్ళిపోయిండు ఆఫీస్ నుంచి. ఈరోజు అయితే ఇట్లా చాలాసార్లు వెళ్ళిపోయిండు. మరి ఎందుకు వెళ్ళిపోతాడు, ఎక్కడికి వెళ్ళిపోతాడు ఈయన? ఈయన సొంత ఇల్లా ఇదేమన్నా? ఎవరి కోసం పని చేస్తుండు ఈయన? పని చేసే చేత కాకపోతే మానుకొని ఇంటికాడ కూర్చోమను, లేకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకోమనండి సార్. ఏమన్నా తప్పులు మాట్లాడితే క్షమించండి సార్. ఉంటా సార్, thank you sir.